పూడి మండలం వెలకలపల్లి గ్రామంలో విద్యుత్ షాక్ వల్ల 3 గేదెలు మృతి చెందాయి. గ్రామానికి చెందిన రైతు గోలి సత్యనారాయణ రెడ్డి వద్ద ఉన్న 3 గేదెలు మొక్కజొన్న ఫ్యాక్టరీ వద్ద వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్కు సంబంధించిన వైరు తెగిపోవడంతో విద్యుత్ షాక్ గురయ్యాయి. ఈ ఘటనలో 3 గేదెలు అచేతనమైన అక్కడికక్కడే మృతి చెందాయి. గేదెల విలువ సుమారు 3 లక్షల రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు. ఈ ప్రమాదానికి సంబంధించి బాధ్యత వహిస్తూ విద్యుత్ శాఖ తక్షణ నష్టపరిహారం చెల్లించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పడిందండి.
ఆ.
ఎలా వేసుకుంటూ మేసుకుంటూ ఇటు వచ్చినాయి. మీ పేరేంటి?
మీ పేరేంటండి?
గోల్ చేస్తున్నాను.
ఏ ఊరండి?
ఈ ఊరు ఎల్లవల్లి.
ఏం జరిగిందండి? గేదెలు ఎలా చచ్చిపోయినాయండి?
ఇక్కడ కరెంట్ తీగ ఏలాడబడిందండి. ఏలాడబడేపాటికి గక్కున గీల దిగేసినాయండి. దిగేపాటికి కొట్టేసినాయి.
కరెక్ట్గా పొద్దున్న పొద్దున్న ఎన్ని గంటలకు తోలుకెళ్ళారు ఇటు?
పొద్దున్న దొరికాలి ఇప్పుడే అంతా 2 గంటలకేనండి. 2 గంటలకి ఇటు దిగినాయండి.
ఆ. ఆ.
దిగి ఇటు మేసుకుంటే ఇటు వచ్చినాయండి సైడ్ అమ్మడి.
ఆ.
మేగి ఇటు పక్క వచ్చినాయండి.
ఆ.
అది
వైరు తెగిపోయి పడిపోయిందా?
వేడి కేలాడుతుందండి. అదే
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎలాడుతుంది. అయ్యో, ఎన్ని గేదెలు అండి చచ్చిపోయినాయి?
3
3 గేదెలు. ఎంత ఉంటాయి సార్ 3 గేదెలు ఖరీదు?
3 గేదెలు ఉంటాయని ఒక మెత్తగా చూసుకున్న 3 లక్షలండి. అది
3 లక్షలు ఉంటాయి. పాలు ఇస్తున్నాయండి?
బాడ్స్ వాళ్ళేస్తుంది. 10 రోజులు అయింది దీని.
ఆ.
ఖచ్చితంగా 10 రోజులు.
ఆ.
ఇది 9 నెలలు చూడు. ఇంకా 2 నెలలకి అంతే, 8 నెలలు 9 నెలలు ఉంటాయి.